Hi viewers, just కొద్ది రోజుల క్రితం ఈ న్యూస్ చూశాను. ఇండెప్త్లో స్టడీ చేద్దాం అనుకున్నా, బట్ ఇంక ఎలక్షన్ మూమెంట్ కదని చెప్పి దీనిలో బిజీ అయిపోయాను. బట్ ఈరోజు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు TDB Travancore Devaswom board ఆధ్వర్యంలో నడిచే 1200 దేవాలయాలు, మలబార్ దేవస్థానం బోర్డు MDB ఆధ్వర్యంలో నడిచే 1300 దేవాలయాలు, మొత్తం ఏంటండి కేరళలో ఉన్నటువంటి మొత్తం 2500 దేవాలయాల్లో ఈ oleander ఆకులు కానీ పువ్వులు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇక దేవుడి ముందు నైవేద్యంగా కావచ్చు, ప్రసాదంగా కావచ్చు, అలంకరణ కావచ్చు, అసలు ఏది కూడా వద్దనుకున్నారు. ఎందుకు? ఇందా చెప్పాను కదా స్టార్టింగ్, కొద్ది రోజుల క్రితం suryasurendra అని చెప్పేసి ఒక అమ్మాయి, ఏజ్ 24, నర్సింగ్ అయిపోయింది, ఆమెకి యూకేలో జాబ్ వచ్చింది. చాలామంది ఫోన్ మాట్లాడుతూ చేసే, పాపం చనిపోయింది అమ్మాయిని ఏం అనలేను, కానీ బతుకున్న మనలో చాలామంది చేసే ఒక పిచ్చి పని ఇది. ఫోన్ మాట్లాడుతూ ఉంటారు, గార్డెన్లో ఉంటారు, ఆ పువ్వులు తెంచుతారు, ఆకులు తెంచుతారు, అటు తింటా ఉంటారు, ఏదో చేస్తూ ఉంటారు, నోట్లో పెట్టుకుంటూ, పక్కన గిల్లుకుంటూ. నేను చేస్తాను, నేను కాదంటలేదు, కానీ చూసుకోవాలి కదా మనం. పాప ఈ అమ్మాయి కొద్ది రోజుల క్రితం కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి యూకేకి వెళ్ళాలి, బ్రిటన్. ఆల్మోస్ట్ అంతా రెడీ అయింది. ఫోన్ మాట్లాడితే ఏం చేస్తుంది, వాళ్ళ ఇంట్లో గార్డెన్లో ఉన్నటువంటి ఈ oleander, that means మన దగ్గర గన్నేరు పువ్వులు అంటారు. గన్నేరులు ఎంత ప్రమాదం తెలుసు కదా. బట్ ఆ పువ్వులు పూజలకి వాటికి ఇది వాడతారు అనుకుంటా, లేదన్నప్పుడు జనరల్గా ఇక్కడ డెకరేషన్ కోసం వాడతారు, I don't exactly. ఏదైనా ప్రమాదం అంటే నేను దాని దరిదాపులకి వెళ్ళను. బట్ కేరళలో ఆ పువ్వులని ఇళ్లలో కూడా పెంచుతారట, పువ్వుల్ని దేవుడికి నైవేద్యంగా పెడతారట, అండ్ అలంకరణలో వాడతారట, భక్తులకు వచ్చేసి ప్రసాదం ఉన్నట్టు కూడా ఇస్తారట. ఈ అమ్మాయి ఏం చేసింది, ఫోన్ మాట్లాడుతూ ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సిన మూమెంట్లో ఆ పక్కన ఉన్నటువంటి oleander ఆకుల్ని తినిందో తెలియట్లా, పువ్వుల్ని తినిందో తెలియట్లా, జస్ట్ తీసుకొని కొంచెం కురటం ఏదో చేసింది. అయిపోయిందా? Then నార్మల్గానే ఇంక రెడీ అయింది కదా, ఫోన్ అయిపోయింది, వెహికల్ వచ్చేసింది, అక్కడి నుంచి లగేజ్ సర్దుకొని కొచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయింది. అసలు ఫ్లైట్ ఎక్కాలి. ఒక్కసారి అక్కడ బ్లడ్ వామిటింగ్స్ టైప్ అన్నట్టు అయ్యి పడిపోయింది. ఇమీడియట్గా ఆసుపత్రి పట్టుకెళ్ళారు. పోస్ట్ మార్టం చేసిన తర్వాత ప్రైమరీ రిపోర్ట్లో ఏమని వచ్చింది, ఈ oleander ఆ ఆకులు, ఆ oleander ఆకులు కదండి, ఆ oleander మొక్క యొక్క దీన్ని ఏం చెప్పాలబ్బా, రైట్, ఆకులే, పువ్వులు కాదు ఆకులే, ఆకులు తినింది అంటే ఆకులు ఫోన్ మాట జస్ట్ కొరికింది, లోపలికి వెళ్ళిపోయింది. అందులో కార్డియాక్ అరెస్ట్ తెప్పించే కార్డియాక్ గ్లైకోసైడ్స్ అనే సమయం ఉంటాయట, అవి అందులో ఉన్నాయట, విషపూరితమైందట.
Then ఇంక ఇమీడియట్గా ఈ ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు, మలబార్ దేవస్థానం బోర్డు డెసిషన్ తీసేసుకున్నారు. వద్దురా బాబు, కేరళలో ఎలా ఉండిద్దంటే అక్కడ కొత్త కొత్త రోగాలు వస్తూ ఉంటాయి, అప్పటివరకు ఉండవు, అకస్మాత్తుగా వస్తాయి. అది కూడా ఎలాగా, అప్పటి వరకు వీళ్ళు దేంతో అయితే సహవాసం చేస్తూ ఉంటారు, చెట్టు పుట్ట పిట్ట వాటెవర్ it is, ఇలా వాటి వల్లే రోగాలు వస్తాయి. దానికి ఏం చేస్తారు, వాటిని చంపేయాలి అండ్ వాటి జోలికి పోకూడదు, కొట్టేయాలి. అలా అక్కడ డెసిషన్స్ అలాగే ఉంటాయి కేరళలో. ఇప్పుడు ఈ oleander పువ్వుల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా గుడి దరిదాపులకు రానియొద్దు, ఆ మనుషుడు కూడా ఎవరు అసలు అటు ముట్టుకోవద్దు అంటున్నారు. కాకపోతే మరి ఇళ్లలో ఉండగా చెట్లను కొట్టేయకుండా మరి ఉంటారో తెలియదు, నాకు తెలియదు, కానీ గుడుల్లోగా ఈ పువ్వులుగా వాడొద్దు అన్నారు. మీలో కూడా ఎవరన్నా oleander అన్నప్పుడు నేను చెక్ చేస్తే గన్నేరనే వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గన్నేరు చెట్టుకు సంబంధించి పువ్వులు కానీ, బెరడు కానీ, కాయలు కానీ, ఆకులు కానీ వేటి జోలికి పోవద్దు. అలా అని చెప్పేసి మీలో కింద వాళ్ళు కామెంట్ పెడతారు, ఇప్పుడు మీరు చెప్పిన దానివల్ల ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వాళ్ళు ఈజీగా ఆకులు తిని చనిపోతారు సారు, సో ఆ పాప మీదే అంటారు, దండం పెడతారు. చావని కూడా ఎలాగైనా చేస్తాడు, నేను కాదు చంపే, నేను బతకాలన్న వాళ్ళ కోసం ఈ వీడియో ఇస్తా ఉన్నా.